Hello friends, good morning. నిన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, మా చిన్న మేనకోడలిది. ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 9:30 అయిందండి. అక్కడే లంచ్ చేసి వచ్చేసాం. లంచ్ డిన్నర్ అక్కడే రెండు కూడాని. సో ఇంకా మార్నింగ్ లేవగానే యాజ్ యూజువల్గానే వంట పనులు స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం బద్ధకంగానే ఉంది కానీ తప్పదు. ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతే ఈ రోజు నుంచి ట్యూషన్స్ అండి. ఆ 2 అవర్స్ నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది, 5 నుంచి 7 వరకు. సో సాంబార్ అయితే చేస్తున్నాను, 2 పూట్లకు వచ్చేస్తుంది కదా. ఈరోజు మండే కదా. సో అమ్మ దగ్గర అయితే బిర్యానీ తీసుకెళ్ళమన్నారు కానీ రేపటికి ఉంటుందని చెప్పేసి మండే తినం కదా, అందుకని తీసుకురాలేదనమాట. ఇంకా 2 పూటలకి సాంబారే సరిపోతుంది. ఇంకా ఇంట్లో ఏ పిండి లేదండి, అందుకని చెప్పేసి పులిహారి కొంచెం రైస్ ఎక్కువ పెట్టేసి వండుతున్నాను. దాంట్లోంచి కొంచెం పులిహార చేద్దామని చెప్పేసి తాలింపుకి అయితే రెడీ చేస్తున్నాను. నిన్నైతే బ్లౌజెస్ కొంచెం పెండింగ్ ఉండిపోయినాయండి, ఇంకా చాలా ఉన్నాయి. మనం టూర్ వెళ్తున్నాము, అది ఏ రోజు అనేది నేను చెప్తాను మీకు. ఒక 3 డేస్ టూర్ అయితే ఉంటుంది. అందుకు నేను ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ వచ్చినప్పుడు చెప్తున్నాను అనమాట, కొంచెం టైం పడుతుంది, టూర్ వెళ్ళొచ్చిన తర్వాత నేను తీసుకుంటానని. సో నేనైతే కొన్ని డేస్ తర్వాత అయితే తీసుకుంటాను. సో తాలింపుకి కావాల్సినవన్నీ వేసేస్తున్నానండి. పప్పు లేకపోతే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదు. మొత్తం అంతా కూడా పోపులోనే ఉంటుంది కదా, అందుకు నేను ఎక్కువ వేస్తాను అనమాట. అయితే మనం కలిపిన తర్వాత కనీసం 1 అవర్ అన్న వదిలేయాలండి, దాంట్లో పులుపంతా లాక్కుంటుంది. నేను చేసేది ఇప్పుడు లెమన్ పులిహోర అనమాట. సో ఫస్ట్ అయితే నల్ల మినపప్పు ఉంటుంది కదా, అది వేసాను. తర్వాత మామూలు మినపప్పు ఉంటుంది కదా, అది శనగపప్పు, పల్లీలు, లాస్ట్లో జీడిపప్పు వేస్తాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అది స్మెల్ వస్తుంది అనమాట, కమ్మటి స్మెల్ ఫ్రై అయిపోయినట్టు. సో అప్పుడు మనం ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేసాను. ఇవన్నీ కలిపేసుకుని కొంచెం 2 మినిట్స్ వదిలేస్తే బాగా ఫ్రై అయిపోతాయి. ఇంకోండి ఆల్మోస్ట్ అన్నీ ఫ్రై అయిపోతున్నాయి. సో అంతలోపు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసాను. జీడిపప్పు లాస్ట్లో, మళ్ళీ ఎక్కువ వేసినా కూడా అదే ఫాస్ట్గా వేసినా కూడా పాడైపోతాయి అన్నమాట, బ్లాక్ అయిపోతాయి ఎక్కువ ఫ్రై అయిపోయి. నార్మల్గానే ఫ్రై చేశాను. తర్వాత వచ్చేసి దింపే ముందు అంటే ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసి పసుపు వేసాను. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. అంతలోపు మనకి ఇక్కడ కూడా విజిల్ వచ్చేసింది, పప్పు కూడా పెట్టేయాలి. చూడండి మొత్తం ఉడికిపోయింది, రెండే రెండు విజిల్స్ అండి. దీంట్లో చింతపండు రసం వేసేసి కొంచెము, తర్వాత పప్పు కూడా అయిపోయింది. పప్పు కూడా విజిల్స్ అయిపోయినాయి. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వేయించేస్తే మనకి సరిపోతుంది.
చూడండి, ఇది మొత్తం కూడా మెత్తగా ఇలా తిప్పేసుకుంటే గరిటెతోటి సరిపోతుంది. సో దీన్ని వచ్చేసి గిన్నెలో వేసేసి చింతపండు రసం వాటర్ వేసేసామంటే ఇంకా మనకి సాంబార్ పౌడర్ ఏమి వేయట్లేదు, వీళ్ళు తినట్లేదు సాంబార్ పౌడర్ అవన్నీ వేస్తుంటే, అందుకని చెప్పేసి మామూలుగానే చింతపండు రసం వేసేసి కొంచెం ఉప్పు కారం బెల్లం, ఇదిగోండి ఇది కొద్దిగా చింతపండు రసం వేస్తున్నాను. ఎక్కువ వేసినా తినరండి, పుల్లగా ఉంది అంటారు, అందుకని చెప్పేసి కొంచెం వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా పిండేసి వేసేయాలి. కొంచెం వాటర్ వేసేస్తాను. తర్వాత తాలింపు పెట్టేసి కొంచెం సేపు అయ్యాక తాలింపు పెట్టేస్తా. ఇలాగా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు కూడా కొంచెం తక్కువైంది కదా, పసుపు కూడా వేసేసాను. ఇదంతా బాగా మరగాలండి. అయితే మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి చాలా చాలా డౌట్స్ వస్తున్నాయి, ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు కదక్క, స్టిచ్చింగ్ ఆపేస్తారా అని. అదేమీ లేదండి, నాకు స్టిచ్చింగ్ అంతే ఎంత ఇష్టమో మీరంతే నాకు అంత ఇష్టం యూట్యూబ్ ఛానల్ అంటే. నేను మెయిన్ వచ్చేసి నేను చేసిన ప్రతి స్టిచ్చింగ్ కూడా స్టిచ్చింగ్ ఛానల్లోకే వస్తుందండి. అయితే ఇంకా నేను ఆన్లైన్లో సెటిల్ అయిపోదామని నా టార్గెట్ అనమాట. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళ కుట్టకుండా డైరెక్ట్గా ఆన్లైన్ మనం తీసుకుని అలా చేయటం వల్ల ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చిన వాళ్ళే మన దగ్గర వస్తారు కదా. మహా అంటే 32, 34, 36, 38, 40, 50, 50 కూడా లేరులేండి, ఈ సైజులు బ్లౌజులే. ఇంకా మనకి డిజైన్ డిజైన్స్ కావాలన్నా కూడా వాళ్ళు ఇస్తే తప్ప. కానీ ఇక్కడ అలా కాదండి, ఆన్లైన్లో చాలా స్టేట్స్ నుంచి చాలా రకాలుగా మనకి వస్తాయి అన్నమాట. దానివల్ల నాకన్నా మీకే ఎక్కువ బెనిఫిట్ చెప్పాలంటే, చాలా మంచి బెనిఫిట్ అండి. అందుకనే నేను ఎక్కువ దీని మీదకి వెళ్తున్నాను అనమాట. సో మీకు ఇంకా బెనిఫిట్, నేను నాకన్నా నాకు ఇక్కడ కుట్టినా అక్కడ కుట్టినా అమౌంటే సేమ్ అమౌంటే వస్తుంది. కానీ ఏంటంటే మీకు రకరకాల బ్లౌజులు వస్తాయి, లాంగ్ ఫ్రాక్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇంకా నాకు కొంచెం మంచి నేమ్ వచ్చిందనుకోండి, ఫ్యాబ్రిక్స్ కూడా మనకి తక్కువ రేటుకి ఇస్తారనమాట. మనకి ఉంటారు కదా కాంటాక్ట్లో, ఇన్స్టాగ్రామ్లో మా దగ్గర కొనుక్కోండి అని. నేనైతే ఏ ప్రమోషన్ వీడియోస్ చేయనండి, అది మాత్రం కరెక్ట్గా 100% కరెక్ట్. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను కావాలంటే కొనుక్కుంటాను, బాగుంటే కొనుక్కుని మీకు చెప్తాను, మీరు కూడా కొనుక్కోమని. అంతే తప్ప నేను ఫ్రీగా ఏది తీసుకోను. మన ఛానల్కి ఉన్న మంచి పేరు చాలు, నాకు ఛానల్ మీద వస్తున్న డబ్బు కూడా చాలు. నాకు అలా ఫ్రీగా వచ్చినవి కూడా మా వారు అస్సలు ఒప్పుకోరు. నేనేమో కానీ ఇంకా మా వారైతే మా వారికి చెప్పకుండా నేను ఏది చేయనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆయన అడిగిన తర్వాతే మీ దగ్గరికి వస్తాయన్నమాట. సో కాబట్టి నేను అసలు ఆయన ఫ్రీగా వచ్చింది ఏది తీసుకోవద్దంటారు. అంతగా నచ్చితే డబ్బులు పెట్టి కొనుక్కోమంటారు. అదంతా బాగుందనుకోండి, మీకు చెప్తే మీరైనా కొనుక్కుంటారు కదా, అదనమాట. అంతేగాని అలా ఫ్రీగా వచ్చి ప్రమోషన్స్ అయితే నేను అసలు చేయను. సో ఇప్పుడు అయిపోయిందండి నా సాంబార్ కూడా మీతో మాట్లాడుతూనే. ఇది మరిగిపోయిన తర్వాత కొంచెం పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసుకుని ఇంకా తాలింపు పెట్టేశాను కదా, ఆ రైస్ ఉడికిపోయింది. ఆ తాలింపు కూడా మాకు ఎంత కావాలో అంత తీసేసుకుని రైస్ దాంట్లో కూడా నేను కలిపేస్తాను అనమాట పులిహోర. చాలామంది ఫ్యాబ్రిక్స్ మన దగ్గరికి అమ్మడానికి చెప్తారనమాట, ఇలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి ఇవి ఉంటాయని. సో మనం కుట్టి అలా చూపించినా కూడా వాళ్ళకే బెనిఫిట్ కదా, మనకి కూడా మంచి ఫ్యాబ్రిక్ దొరికినట్టు ఉంటుంది ఎక్కడ బయటికి వెళ్ళకుండా. సో ఇది మరిగిపోతుంది. పక్కన వచ్చేసి నేను తాలింపు పెట్టేశానండి. దీంట్లోకి వేసేస్తే అంగ రైస్ దమ్ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకో నేను కూడా ఇక్కడ కలిపేస్తున్నాను. చింతపండు కాదండి, నిమ్మకాయలు ఉన్నాయి. మరీ కాస్ట్ ఎక్కువైపోయినాయండి నిమ్మకాయలు, అసలు ఒప్పుకోవట్లేదు అనమాట. కొంచెం కూడా తక్కువ రేటుకి ఇవ్వట్లేదు. అడిగిన 20 రూపాయల కంటే చిన్న చిన్న ఇంకో చూసారా, ఇది 20 రూపాయలు ఇవి గోలికాయలా ఉన్నాయి. అందులోంచి వచ్చే రసం కూడా తక్కువే ఉంటుంది కదా, ఇంకా సమ్మర్ కదా ఇంకా అలాగే ఉంటుంది. ఈ సమ్మర్ వెళ్ళిపోతే ఇది చూడండి. సో ఇది అయిపోయింది. ఇది వచ్చేసి నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు దీని ఏమంటే సూప్ ప్యాకెట్ తీసుకొచ్చాము. ఆ సూప్ అయితే కాస్తున్నాను ఇప్పుడు. సో అయిపోయిందండి, ఇక్కడైతే కలిపేశాను. ఇంట్లో పనులు అయిపోయింది మోస్ట్లీ. అయితే తడిపి ఆరబెట్టుకోవాలి ఒక లైనింగ్ని. అంతలోపు తడిపి ఆరబెట్టుకుంటే మనకి పనులన్నీ అయ్యేసరికి బ్లౌజు కట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కట్ చేస్తాను.
ఇలాగా తడిపేసుకుని ఆరబెట్టుకుంటే చూడండి, ఇలా తడిపి ఆరబెట్టుకోవాలన్నమాట. తొందరగా పని అయిపోతుంది. అయిపోయింది ఇది ఈ పని కూడా. సో తర్వాత వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఐరన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ టాపు చూసారు కదా, ఈ టాపు చూసినప్పుడు ఎవరో ఒకరు అడుగుతారని చెప్తున్నాను కదా. మొత్తం ఫైనల్గా అయితే ఒకరికైతే నేను కుట్టి పంపిస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తానికి 3 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. 1 మీటర్ వచ్చేసి 160 రూపీస్ అండి. సో 160 రూపీస్కి మొత్తం 1 మీటర్ 160 3 మీటర్స్ తీసుకున్నాను. నాకైతే 2.5 పట్టింది. ఎందుకంటే నేను కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట, అక్కడక్కడ కొన్ని కొన్ని అతుకులు వేసుకుని. సో కస్టమర్కి అలాగా చేయకూడదు కదా, అందుకని చెప్పేసి నేనైతే 3 మీటర్స్, వాళ్ళకి 3/4 కావాలన్నారు, షార్ట్ హ్యాండ్స్ వద్దన్నారు, 3/4 కావాలన్నారు. కలర్ అస్సలు పోలేదండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. సో సేమ్ మోడల్ కావాలంట. సో ఇప్పుడైతే 3 మీటర్స్ తెచ్చేసి పక్కన పెట్టాను మొన్న. నేనైతే ఏం పని అవ్వలేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడే సరిపోయింది. చాలా బ్లౌజులు పెండింగ్ ఉండిపోయినాయి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే కొంచెం అర్జెంటు, ఇప్పుడు కట్ చేసి కుట్టాలి. కొన్ని రోజులు నేను చాలా కష్టపడాలండి, చాలా కష్టపడాలి కొన్ని రోజులైతే. ఎందుకంటే మనకి ఫస్ట్ వచ్చేసి కస్టమర్స్ని ఒకేసారి దూరం చేసుకోలేం కదా, ఇంటి దగ్గర ఉన్న కస్టమర్ని. అలా అని చెప్పేసి ఒకేసారి కూడా మనం ఆన్లైన్ నుంచి కూడా తీసుకోలేమన్నమాట. ఇక్కడ స్లోగా ఆన్లైన్ నుంచి స్లోగా తీసుకుంటూ మనకి క్లాతులు అదే ఆర్డర్స్ కొంచెం స్లోగా మన కస్టమర్లను దూరం పెట్టాలి. సో అప్పుడు మనం సక్సెస్ అనేది అవుతాం అనమాట. ఒకేసారి ఆర్డర్స్ తీసుకున్నాం అనుకోండి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా మా వారు అలాగే అన్నారు, ఒకేసారి తీసుకోక ఆర్డర్స్, ఒక ఆర్డర్ అయిపోయిన తర్వాత ఇంకో ఆర్డర్ తీసుకోవడానికి ట్రై చేయి అన్నారు. అందుకని నా దగ్గర ఆల్రెడీ ఒక ఆర్డర్ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత అది ప్యాక్ చేసేసి అది సక్సెస్ఫుల్గా వెళ్ళిన తర్వాత ఇంకొక ఆర్డర్ తీసుకుంటా. ఆల్రెడీ ఒకరు అన్నారనమాట, మీకు పంపించేసాం ఆర్డర్ అని. సో అది ఎప్పుడు వస్తుందో చూడాలి. తిరుపతి నుంచి ఒక ఆర్డర్ రావాలి, మేడం పంపించారు. సో చూడండి ఈ టాప్ మొత్తం చూపిస్తాను. ఈ టాప్ వచ్చేసి మనకి కట్ వచ్చింది చూసారా, ఇది వచ్చేసి ఆలియా కట్ టైప్లో ఏదో కొంచెం మీకు చూపించాలి కాబట్టి ఆ రోజు స్టిచ్ వేసుకున్నాను ఇలాగా. సేమ్ ఇదే మోడల్ కావాలి అన్నారు. మొత్తం పైపింగ్ అంతా కూడా మొత్తానికి టోటల్గా 3 మీటర్స్ తీసుకున్నాను నేను. ఈ 3 మీటర్స్ని ఎందుకు మనం కొంచెం జాగ్రత్తగా వాడాలన్నమాట. బెల్స్ వచ్చాయి కదా, అది స్టాండింగ్లో ఉండేటట్టు చూసుకోవాలి. 3/4 కావాలన్నారు. ఈ బెల్స్ అవన్నీ కూడా అడ్జస్ట్ చేయాలి కాబట్టి మనకి క్లాత్ అనేది కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎలా పడితే అలాగ అడ్డంగా నిలువుగా కాకుండా ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఆల్రెడీ ఈ మోడల్ కటింగ్ ఉంది కాబట్టి నేను చూపిస్తాను, చూపించను చూడాలి. ఎందుకంటే సేమ్ మోడలే, సైజ్ ఒకటి డిఫరెంట్. కావాలంటే బాడీ పార్ట్ చూపిస్తాను, ఇంకా కిందంతా కామనే అనమాట.
చూడండి వెనకాల ఇలా వస్తుంది. ఇది 3 మీటర్స్. దీన్ని నేను డిజైన్ చేసి వాళ్ళకి పంపించాలి. సో మనకి షార్ట్లో కూడా పెట్టాను, ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి. ఈ కలర్ అయితే లేదండి, బ్లూ కలర్ ఉంది, ఈ కలర్ అయిపోయింది. సో ఇంకా ఫంక్షన్ గురించి చెప్తానండి. సెకండ్ బర్త్డే పాపది, జ్ఞానశ్రీ. మొన్న మా ఇంటికి కూడా వచ్చారు, వస్తూనే ఉంటారు. నేను ఒక ఫ్రాక్ కూడా కుట్టి వీడియో కూడా పోస్ట్ చేశాను, మీకు గుర్తుందో లేదో. అమ్మ ఏం చేస్తారంటే అప్పట్లో, అంటే ఒక నాకు మ్యారేజ్ కాకముందే ఇలాగా హోల్సేల్ని తీసుకొచ్చి అమ్మేవారనమాట. ఇప్పుడు బిజినెస్ అనేది బాగా తక్కువ అయిపోయిందండి, వాళ్ళకి ఓపిక లేదు చేసే ఓపిక. ఇంకా కొన్నే ఉన్నాయి, అవి చూపిస్తుంది అనమాట. కావాలి అంటే చూపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి తక్కువ క్లాత్ తీసుకొచ్చి కుట్టి అమ్ముతామట. నేను అప్పుడప్పుడు కుడతాను, అంటే టైలరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని కుట్టాను. ఇంకా నాకు బిజీ అయిపోయాను కదా, ఇంకా ఒక్కసారి బ్లౌజ్లో పర్ఫెక్ట్ వచ్చేసేసరికి నేను కూడా బిజీ అయిపోయాను అనమాట. ఇంకా ఇవి చిన్న చిన్నవి కుట్టట్లేదు, అప్పట్లో కుట్టేదాన్ని బాగానే నేను కూడాని. ఇదన్నీ కూడా మనకి కొంచెం కాటన్ కూడా ఉంటాయి. సో తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ ఫ్రై చేస్తుందండి మా మరదలు. బయట నుంచి బిర్యానీ తెప్పిస్తారు, ఎందుకంటే పని వర్క్ ఫుల్ ఉందనమాట ఇంట్లో పని. ఇంకా అందరికీ వండాలంటే కష్టం అని చెప్పేసి రెడ్ బకెట్ నుంచే తీసుకొచ్చేసారు బిర్యానీ. జస్ట్ చికెన్ ఫ్రై వండుతుంది. ఇంకా ఇది వండేలోపు ఇంకా మన వాళ్ళంతా పిల్లల్ని తీసుకుని మా తమ్ముడు అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుందన్నమాట, అక్కడ తీసుకెళ్లారు. అక్కడ ఆడుకుంటా నేను కూడా వెళ్ళాను. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అమ్మ వాళ్ళైతే ఉండమని ఒకటే గోల, ఎందుకంటే పిల్లలకు హాలిడేస్ కదా. హాలిడేస్ అని చెప్పేసి ఉండిపో ఉండిపో అంటే ఇంకా మనము టూర్ ప్లాన్ వేసుకున్నాము. బ్లౌజులు కూడా ఉన్నాయి, ఆర్డర్స్ కూడా అడుగుతున్నారు. మళ్ళీ వస్తానులే అమ్మ అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఆ రోజు నైటే. యాక్చువల్గా ఒక 2 డేస్ ఉండమన్నారు, హైదరాబాదే ఉండేది. ఇంకో ఇదండి బకెట్ తీసుకొచ్చేసారనమాట, ఒక 20 మందికి వచ్చేటట్టు. ఇంకా దేని దానికి సపరేట్ చేస్తున్నారు. గ్రేవీ అసలు ఆ నిమ్మకాయలు ఇవ్వలేదండి, అన్నీ ఇచ్చారు కానీ నిమ్మకాయలు ఇవ్వలేదు. సో మొత్తానికి ఫైనల్గా అయితే ఇంకా ఇంట్లో ఎక్కువ ఆడవాళ్ళకి పని పెట్టకుండా మా ఫాదర్ అయితే ఇలా తీసుకొచ్చేసారు. ఇంకా స్విమ్మింగ్ పూల్కి, ఇక్కడే స్విమ్మింగ్ పూలు, ఇంకా అవన్నీ చూపించవచ్చు లేదో అని చెప్పేసి ఇంకా వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా మా పెద్ద మేనకోడలు రెడీ అవుతుంది, వద్దని చెప్తుంది వాళ్ళ మమ్మీ, ఈ డ్రెస్ బాగాలేదు అంటే. ఇది వచ్చేసి మనకి పట్టులంగా టైప్ అనమాట, పైకి ఉంది. యాక్చువల్గా చిన్నదా అంది, వేసుకుంటానని ఒకటే గోలంటే వేసుకుంటున్నారు. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, 7 అవుతుంది. మా కోసమే కొంచెం తొందరగా స్టార్ట్ చేశారు, మళ్ళీ మేము తినేసి వెళ్ళాలి కదా. ఉప్పల్లో ఫుల్ వర్షం అంట. అమ్మ వాళ్ళు ఉండేది బాలాపూర్ దగ్గర బాలాజీ నగర్ అండి, బడంగ్పేట అవన్నీ అక్కడక్కడే అనమాట. సెకండ్ బర్త్డే అని చెప్పేసి సెకండ్ కేక్ తీసుకొచ్చినట్టున్నాడు తమ్ముడు. ఒకటే ఏడుపు పిల్లల్ని చూసి.
కేక్ ఒకటే బాక్స్‌లో పెట్టించింది అమ్మ. ఇంకా బిర్యానీలు అవి ఏం తెచ్చుకోలేదండి. మండే కదా ఇంకేం తినమని చెప్పేసి. పిల్లలకి చాక్లెట్స్ తీసుకొచ్చారు. అదే డైరీ మిల్క్ చాక్లెట్లు. ఇది అయిపోగానే ఫంక్షన్ ఇంకా భోంచేసి వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వచ్చేసరికి మధ్యలో లైట్‌గా వర్షం పడింది. ఎక్కువ ఏం పడలేదు కానీ లైట్‌గా పడింది. అందుకని కొంచెం తొందరగా భోజనాలు చేసి బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుందని. అదంతా కూడా హైవేనండి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అప్పటికే ఒక యాక్సిడెంట్ అయింది మిడిల్లో. మాకు చాలా భయం వేసింది అనమాట. ఎవరు ఎవరని దగ్గరికి వెళ్ళి చూసొస్తే మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళైతే ఎవరు లేరు. అదంతా కూడా హైవే అంటే శంషాబాద్ వెళ్ళే రూట్ మాట అనమాట. ఫుల్ ఓపెన్గా ఉంటుంది. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతారు, హీరోలాగా వెళ్ళిపోతారు, పడిపోతారు. ఇలా నుంచోమన్నామని చెప్పేసి కోపం వచ్చేసి ఒకటే ఏడుపు. ఇంకా కేక్ కోసే వరకు గోల గోల. ఇంకా అలాగే ఎత్తుకుని కొంచెము ఇంకో అలాగా నిలబెట్టామని చెప్పేసి ఒకటే ఏడుపు. మా వారేమన్నారంటే నైట్ 7 o'clockకి ఇంకా రేపు పొద్దున వెళ్తున్నాం అనగా ఫ్రాక్ కుట్టమని అంటున్నారు. ఇంకా నాకు ఎక్కడ టైం ఉంటుంది ఫ్రాక్ కుట్టడానికి? ఉన్న ఇంట్లో ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. నేను టాప్ కొనుక్కుందామని చెప్పి కూడా ఒక ఫ్యాబ్రిక్ కొనిపెట్టుకున్నాను. కుట్టొచ్చు కానీ టైం లేదండి. ఇంకా నాకేమో ఈ బ్లౌజుల టెన్షను. ఈ టూర్ వెళ్ళేటప్పుడు అన్నీ క్లోజ్ చేసుకుని వెళ్ళాలి కదా. ఇంకా ఒకవైపు నుంచేమో ఆన్లైన్ ఆర్డర్స్, వాళ్ళకి అందరికీ చెప్తున్నాను టూర్ వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకుంటానని. ఆ బాబా దయ వల్ల, అంటే షిరిడి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ బాబా దయ వల్ల నేను అనుకున్నది రీచ్ అయితే నాకన్నా ఎక్కువ మీకే లాభం అండి ఈ విషయంలో అయితే. ఎందుకంటే ప్రతీదీ మనం స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టుకోవచ్చు అనమాట. వెరైటీ వెరైటీ వస్తాయి. అందరూ ఒకటే మోడల్ కాదు, వేరే వేరే సైజులు వస్తాయి. ఇంకా మనకి ఆన్లైన్ అంటే వేరే వేరే సైజులు వస్తాయి కదా. కొంచెం కష్టపడాలండి. ఇంకా నాకు ఇష్టమైతే మాత్రం ఎంతైనా కష్టపడతాను. ఆన్లైన్లో చూసి టైలరింగ్ నేర్చుకునేటప్పుడు నాకు ఏడుపు వచ్చేసేది అర్థం కాక. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చానంటే ఇంకా ఈ స్టేజ్ అనేది నేను రీచ్ అవ్వగలుగుతాను అనుకుంటున్నాను. కానీ కొంచెం కష్టపడాలి. ఎందుకంటే స్టార్టింగ్లోనే మన దగ్గర ఉన్న కస్టమర్ని వదులుకోలేం కదా. స్లోగా వీళ్ళని ఒక్కొక్కరిని వదులుకుంటూ వాళ్ళని ఒక్కొక్కరిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక్క కొరియర్ చేశానంటే నాకు కొంచెం కాన్ఫిడెంట్ వస్తుంది. మనకి అక్కడి నుంచి వచ్చింది ఫస్ట్ కస్టమరు, నేను పంపించాలి, ఇంకా అవి కుట్టాలి, ఇంకా మన దగ్గర ఉన్నాయి కుట్టాలి. సో అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ స్లోగా వెళ్తే ఇంకా పర్మనెంట్గా ఒక 1 ఇయర్ అనుకుంటున్నాను టార్గెట్. 1 ఇయర్లో అంతా సెట్ అవుతుంది అనుకుంటున్నాను. 1 ఇయర్ అయితే కష్టపడతానండి, కష్టపడాలి తప్పదు. ఎందుకంటే మనకి కస్టమర్స్ని మంచిగా సెట్ చేసి పెట్టుకున్నాను కదా. నా జర్నీ చూశారు కదా మీరు. కస్టమర్స్ని ఒక 15 మంది దాకా మనకి మైండ్ సెట్కి తగ్గట్టు ఒకరికొకరు ఫ్రెండ్స్లా ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఈ స్టేజ్కి రావాలి అంటే కొంచెం కష్టపడాల్సిందే. సో ఫైనల్గా అయితే బర్త్డే పార్టీ కూడా స్టార్ట్ అయిపోయింది. 7 అవుతుంది టైము నైట్.
ఇంకా ఏడుస్తూనే ఉందండి. అలాగ కొంచెం టచ్ చేసామంతే, ఇంకా ఒకటే గోల. ఇంకా ఎక్కేసి ఏడుపు, కట్ చేయనని చెప్పేసి. ఇంకా ఏడుస్తుంది ఇంకా వద్దని చెప్పేసి. ఇంకెట్లైనా కట్ చేపిస్తున్న వాళ్ళ తాత అండి, అంటే మా ఫాదర్ కాదు, మా మరదల వాళ్ళ ఫాదర్. మొత్తం మీద అలా నుంచోబెట్టుకుని కట్ చేపించి తినిపిస్తున్నాం. తిన్నాను ఒకటే గోల మళ్ళీ. ఇంకా కొద్దిగా నిద్రకు వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్రకు వచ్చింది అనమాట. మార్నింగ్ నుంచి ఆడుతూనే ఉంది మా వాళ్ళని చూసి. ఇంకా ఫైనల్గా అయితే బర్త్డే పార్టీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా భోజనాలు చేసేసి ఇంటికి వచ్చాం. నైట్ 9:30 అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో.